ఇవన్నిటికీ కారణం మనం విశ్లేషణలు ఈ డబ్బుతో ఆగిపోతున్నాయి. I'm making some money, just keep quiet, don't talk about, don't think about. అది ఇది ఏం జరుగుతుంది చివరకు క్షుణ్ణంగా తార్కికంగా అంత్యానికి ఈ తర్కతను తీసుకెళ్దామని ఒక్కరూ ఆలోచించట్లేదు. అంటే మీరు 6 వారాలు ఈ సిరిధాన్యాన్ని 2 రోజులకు ఒకసారి మార్చి మార్చి తింటే, 6 వారాలు, not more than that, మీరు ఈ గోధుమలు, బియ్యము, పాలు, చక్కెర, కోడిగుడ్లు, మాంసము తినటము ఆపివేసి 6 వారాలు మీకు ఏ రోగం ఉన్నా లేకపోయినా, it doesn't matter whether you have disease or no disease, 6 వారాలు ఈ సిరిధాన్యాల్ని 2 రోజులకు ఒకసారి మార్చి మార్చి తింటూ మీ చుట్టుముట్టు ఉన్న ఆకుల కషాయాల్ని ప్రసాదంగా భావిస్తూ ఉదయం సాయంకాలం పడిగడుపున పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు, ఈ పదార్థాలు చాలా సూక్ష్మంగా ఉంటాయి, సూక్ష్మ ప్రమాణంలో ఉంటాయి, కానీ అద్భుతమైన ఔషధి గుణాలు ఉన్నవి. సో భోజనానికి ముందు కషాయాల్ని పడిగడుపున సాయంకాలం భోజనానికి ముందు ఖాళీ కడుపున తాగండి. అద్భుతాల్ని మీ దేహంలోకి 6 వారాల్లో భాసం చేస్తాయి. మీకు తెలుస్తుంది నిజంగా ఆరోగ్యం అంటే ఏమిటి అని. ఎరుక అవుతుంది, భాసమవుతుంది. రోగం లేని వాళ్ళకు కూడాను అరే ఇంత బాగున్నానే నేను అనిపిస్తుంది, అరే ఇంత హాయిగా ఉందే అనిపిస్తుంది. అంటే చివరికి నాకు అర్థమైంది ఏంటంటే, మనం ఇన్ని రోజులు అనారోగ్యం గురించి, నాకు డయాబెటీస్ ఉంది, నాకు బీపీ ఉంది, నాకు థైరాయిడ్ ఉంది, నాకు గ్యాంగ్రీన్ ఉంది, నాకు మైగ్రేన్ ఉంది, కొలెస్ట్రాల్ ఉంది, నాకు ట్రైగ్లిసరైడ్స్ ఉంది, నాకు అదేదో తెలియని రోగం ఉంది, పార్కిన్సన్స్, ఆల్జైమర్స్, ఈజీ, అది ఇది, ఇవన్నీ అన్ని రోగాలు ఒకటే రోగము, అసమతులనం, ఇంబ్యాలెన్స్. అంటే మన దేహంలో రోగ నిరోధక శక్తిని అంచెలంచెలుగా గడిచిన 50 సంవత్సరాల్లో మానవ జాతి కోల్పోతుంది. ఎందుకంటే ఈ రోగాలు ఒక్కరికి కాదు, ఇద్దరికి కాదు, ముగ్గురికి కాదు, లక్షల కోట్ల మందికి వస్తుంటే మేము విజ్ఞానంలో ముందుకు పోతున్నాము. చూడండి, మొత్తం 20-25 సంవత్సరానికి అటవీ ప్రాణులన్నీ నాశనమైపోతున్నాయి. Not even one wild animal will be there on this.
అంటే అటవీ ప్రాణులన్నింటినీ నాశనం చేసి మనకు కావాల్సిన ఈ పందుల్ని, ఆవుల్ని, కోళ్ళని కోట్లు కాదు శతకోట్ల సంఖ్యలో పెంచుకుంటున్నాము. ఆహారం అనే ఒక భ్రమలో పడ్డాము. అది తింటే మనం బాగుంటాము అని ఈ ఆధునిక కృషి విజ్ఞానము, ఆధునిక వైద్యకీయ రంగము పనిగట్టుకొని ప్రకటనలు చేయించి మనల్ని అందరినీ నమ్మిస్తున్నారు. దానికి ఉదయం 2 ఉదాహరణలు చెప్పాను. విటమిన్ B12 మీరు మాంసం తింటేనే వస్తుంది అని చెప్పడం మొదలుపెట్టారు. విటమిన్ డి మీకు ట్యాబ్లెట్ల మూలకంగానే వస్తుంది, సప్లిమెంటు. ఈ మోసాలన్నీ గడిచిన 50 సంవత్సరాలుగా కాల్షియం తక్కువైంది మీకు. మళ్ళా ఒకవైపు పరిపూర్ణ ఆహారం పాలల్లో అన్నీ ఉన్నాయి అంటాడు. పాలు తాగిస్తూనే ఉన్నారు అందరికీ లీటర్లు లీటర్లు, అయినా కాల్షియం సప్లిమెంట్ కావాలంటాడు. అదేమిటో నాకు అర్థమే కాదు. Everyone has to drink litres of milk అని వేల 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 లీటర్లని క్షీర విప్లవం అని చెప్పి తయారు చేసి పెట్టారు బయోటెక్నాలజీ వాళ్ళు. ఆ ఆవులకి ఆక్సిటోసిన్లు, ఎస్ట్రోజిన్లు చూచి చూచి ఎక్కువ పాలను తయారు చేపించి ఆ స్టెరాయిడ్స్ని మన పిల్లల నోట్లో వేసి మన పిల్లలు 7-8 సంవత్సరాలకే ముట్టవుతున్నట్లుగా మార్చేసి ఆడవాళ్ల మూతి మీద మీసాలు రాణించేసి మగవాళ్ల వీర్యకణాలు పూర్తిగా మాయమైపోయి ఇవన్నీ ఒకే ఏటులో జరుగుతున్నాయి. మీరందరూ అనుకుంటున్నారు ఇది నిదానంగా వస్తుంది రోగాలని. No no no, this all has happened with one stroke. అంతా ఒకే క్షణంలో జరుగుతున్నాయి. అన్నిటినీ మనం విడదీసుకొని ఈ ముళ్ళని, ఈ ముడులని రెండిటినీ దాటి బయటపడాలంటే ఇది మా ఆహారం కాదు, మా ఆహారం కాదు, బియ్యం మా ఆహారం కాదు, పాలు కానే కాదు, చక్కెర అసలే వద్దు, గుడ్లు కోళ్ళకి పిల్లలు పుట్టించుకునేదానికి పెట్టుకునేవి అవి మనకు ఆహారం కోసం కాదు గుడ్లు పెడుతుండేది అవి. ఆ ఇంకిత జ్ఞానం లేకుండా గుడ్లు తింటే సండేయా మండే కావో అండే అని మన తెండూల్కర్ వచ్చి చెప్తున్నాడు. ఎవడో I don't know Tendulkar or someone, తెండూల్కర్లు, ధోనీలు, కోహ్లీలు అందరూ వస్తున్నారు ఒకరి తర్వాత ఒకరు. పర్మనెంట్గా అమితాబ్ బచ్చన్ అక్కడే ఉన్నాడు, చెప్తూనే ఉన్నాడు 30 సంవత్సరాల నుంచి. ఇలా ప్రకటనల మూలకంగా అందరినీ మోసం చేస్తూ భ్రమలో మాయలో పడేస్తూ పనికిరాని పదార్థాల్ని, అనారోగ్యాన్ని సృష్టించే పదార్థాల్ని మానవ జాతి గడిచిన 40-50 సంవత్సరాల్లో అందరూ తినటం వల్లనే అందరికీ ఇదే రోగాలు వస్తున్నాయి. అమెరికాలోనూ డయాబెటీస్ ఉంది, అమెరికాలో పార్కిన్సన్స్ ఉంది, ఇండియాకు పార్కిన్సన్స్ వచ్చింది. అమెరికాలో వెంట్రుకలు లేవు ప్రజలకి, మన ఇండియాలోనూ తగ్గిపోతూ వస్తున్నాయి. పాపం తిరుపతి తిమ్మప్ప వెంట్రుకల బిజినెస్ తగ్గిపోతూ వస్తుంది, భక్తులేమో ఎక్కువ అవుతున్నారు. 2000 సంవత్సరంలో వెంట్రుకలు ఎక్కువ ఉండేటివి, భక్తులు యాక్చువల్లీ 10 లక్షల మంది వెళ్తుండేవాళ్ళు, ఇప్పుడు కోటి మంది వెళ్తున్నారు, కానీ వెంట్రుకలు తక్కువైపోయాయి. అంటే ఏమిటి? ఈ ఆధునిక విజ్ఞానం ఆవిష్కారాలతో ఈ సోకాల్డ్ వాటర్ ఏమిటి, ఈ మధ్య ఆల్కలైన్ వాటర్ అంటున్నారు. ఆల్కలైన్ వాటర్ న్యాచురల్గా ఉండాలి, మీరు కెమికల్స్ రెడీ చేసి ఇది చేసి అది చేసి కాదు. ప్రకృతిలో ఏం జరుగుతుంది? వర్షం వచ్చిన తర్వాత అది కొండల్లో, చెరియల్లో, అక్కడ ఇక్కడ పారి పారి తాగే నీళ్లు పారుతూ ఉండాలి. పారుతున్నప్పుడు ఆ మన్నులో, ఈ మన్నులో, ఆ చెట్టులో, ఇదిలో, దాంట్లో పడి అందులో ఉన్న పదార్థాలని కరిగించుకొని పారుతూ ఉంటే ఆ పారేది ఎక్కడికి పారుతుంది? పైనుంచి కిందికి పారుతుంది, ఎత్తు నుంచి తగ్గుకొస్తుంది. అంటే అందులో అద్భుతమైన కైనెటిక్ మూమెంట్ ఉంది. ఆ కైనెటిక్ మూమెంట్ ఏం చేస్తుంది? వాటర్ మాలిక్యూల్ని స్ట్రక్చర్ చేస్తుంది. The structured water అంటారు దాన్ని. రచనాత్మకంగా నీటిని నింపేది ఈ నదుల కలయిక, ఆ జోడన అంటే అద్భుతంగా ప్రవహించడం. ఆ అద్భుతమైన ఆ వైబ్రేషన్స్లోనే కల్మషాలన్నీ నాశనమైపోయి మీకు మాత్రము కావాల్సిన ఆ ఆల్కలైనిటీ మన దేహంలో 6.9 to 7.1 ఆ pH రేంజ్లో ఉండాలి. ఆల్కలైన్ అని 8, 9కి తీసుకెళ్ళండి, మళ్ళా రోగాలు వస్తాయి మీకు. అంటే సహజంగా అంటే మీరు తాగాల్సిన నీళ్ళు పారుతున్న నీళ్ళు, లేకపోతే పై పైన పొరల్లో ఉన్న నీళ్ళు. బోరు వేసుకొని 2000 అడుగులో నీళ్లు తెచ్చుకొని మీరు ట్యాంకులు పైకి ఎత్తించుకొని ఈ అపార్ట్మెంట్లో తాగుతున్నారు, అదే రోగం మీకు. కింద లోపల పొరల్లో ఉన్న నీళ్లు పెద్ద పెద్ద చెరువులు, జల దేవుడు చేసిన వేరే రహస్యం అది. మనకు కావాల్సిన నీళ్లు పైన పైన నీళ్లు మాత్రమే. అలాంటి ప్రకృతి సహజంగా ఉన్న పదార్థాన్ని సహజంగా తయారు చేసుకోవాలి. అంటే రెయిన్ వాటర్ హార్వెస్టింగ్. మీ ఇళ్ళ మీద పడిన నీళ్ళని తీసుకొని అందులో అన్ని లవణాలు లవణాంశాలు పూర్తిగా ఉండవు, పైకి వెళ్ళి కింద పడి ఉంటాయి. దానికి మీరు కలపాల్సింది శుద్ధ మన్ను, దీని మన్ను, దాని మన్ను. ఆ పొరల్లో ఆ నీళ్లను కరిగిస్తే అందులో ఉన్నవి అంశాలు చేరుకుంటాయి. ఈ విషయాన్నే మదనపల్లిలో ప్రసాద్ గారు అని ఉన్నారు, వచ్చారనుకుంటాను, ఎక్కడ కనిపించట్లేదు కళ్ళకు. ఆయన చాలా శ్రద్ధగా గడిచిన, అఫ్కోర్స్ నాతోనూ మాట్లాడుతూ ఉంటాడు ఆయన, చాలా పెద్ద ఆయన.
చాలా అద్భుతంగా నీళ్ళ గురించి చాలా ప్రామాణికంగా పనిచేస్తున్న ఆయన అంటే ఫిల్టర్ అంటే ఫిల్టర్ కాదు అది, మీరు ఫిల్టర్ అనుకోవద్దండి దాన్ని. It's not a filter, it is enriching the water. అంటే సహజంగా నీటిని ఎలా చేసుకోవాలి, సహజంగా ఆల్కలైనిటీని ఎలా తెచ్చుకోవాలి. సో కృతకంగా ఈ మిషన్లలో చేసేది మీకు ఇబ్బందులు కలిగిస్తాయి. ఇలా అంటే నిజంగా మీరు వెళ్ళి ఏం చేయాలంటే పారుతున్న నదుల్లో నీళ్ళని తాగాలి. కానీ కర్మ మనం తాగలేము, ఎందుకంటే కెమికల్స్ అంతా పారుతున్నాయి. సో నీటిని కూడాను భ్రష్టం చేసుకున్నాం మనం. భ్రష్టం చేసుకోవడం కాదు, నీటిని అమ్ముకుంటున్నాం. Can you believe we sell water? నీళ్ళను అమ్ముకునే దౌర్భాగ్యం మానవ కులానికి వచ్చింది. ఇలాంటివన్నీ మనిషి కూర్చొని చర్చలు చేయాలి, సదస్సుల్లో మాట్లాడుకోవాలి. ఎవరు మాట్లాడేదానికి టైం లేదు. అరే నీళ్ళను అమ్ముకోవడం ఏమిట్రా? మేము పిల్లప్పుడు ఆట ఆడుకుని అలసిపోతే ఆ పక్కనే ఇంటి టపటప అమ్మ నీళ్ళు అమ్మ అంటే వాళ్ళు తెచ్చిపోసేవాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు తాగేసి మళ్ళీ పోయి ఆడుకునేవాళ్ళు. So I still today actually నాకు నీళ్ళను కొనుక్కోవాలంటే ఎంత దౌర్భాగ్యం వచ్చిందిరా మన మానవ జాతికి అని ఆలోచిస్తూనే ఉంటాను. ఇన్ఫ్యాక్ట్ ఆ కర్మ నీకు లేదు. సిరిధాన్యాన్ని పొద్దున బాగా దట్టంగా 10 ఇడ్లీలు తినేస్తే నీళ్లు కూడా దాహం కావు సాయంకాలం కనుక మీకు. ఎందుకంటే అందులో ఉన్న పీచు పదార్థం నీళ్లను బాగా నానబెట్టినప్పుడు తీసుకొని మీకు దేహంలో ఎక్కడెక్కడ నీళ్లు కావాలో ఆ PMF EMF అంటారు, మీకు తెలియదేమే పదాలు. ప్రోటాన్ మోటివ్ ఫోర్స్ అంటారు, ఎలక్ట్రాన్ మోటివ్ ఫోర్స్ అంటారు. సో ఎలక్ట్రాన్లు సరాగంగా టనలింగ్ డౌన్ అంటారు. ఆ ఎనర్జీ ట్రాన్స్ఫర్ కావాలంటే పైనుంచి దిడిక్కని పడితే దాన్ని పట్టుకోలేము. అందుకే గంగా ఆకాశం నుంచి కిందికి వస్తానంటే మీరెవరు తట్టుకోలేరా వెధవల్లారా అంటే don't worry నేను వస్తానని శివుడు వచ్చి ఇలా కాలు ఇట్టి నీళ్ళు పెట్టాట, రా దుముకు అన్నాడు.